అల్లూరి జిల్లా కొయ్యూరు మండలంలోని రాజేంద్రపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అల్లూరి జిల్లా వినియోగదారుల సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో ఆరోగ్య బీమా పాలసీపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. పిహెచ్సి వైద్యాధికారి మనోజ్ఞ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా వినియోగదారుల సమాఖ్య ప్రధాన కార్యదర్శి కిముడు రమేష్ మాట్లాడుతూ Ayushman Bharath health ఖాతాగా పిలవబడే అబా ఐడి నమోదు చేసుకోవడం ద్వారా పొందే ప్రయోజనాలను ఆయన వివరించారు.
ఓకే, ఈరోజు కేంద్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఉచిత వైద్యంలో భాగంగా Ayushman Bharat health cards national health authority అండర్లో ఉపయోగపడేటటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క ఆయుష్మాన్ సెంటర్స్లో ఉన్నటువంటి ఎంఎల్హెచ్ఓస్ వాళ్ళ ద్వారా మనము రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఈరోజు ఆశా వర్కర్లతో ప్రారంభించాము. ఈరోజు దానికి పూర్తి సహకారం మన మండల వైద్యాధికారి వారు అందించారు. అట్లనే వీళ్ళ సహాయంతో ప్రతి గ్రామంలో కూడా మున్ముందుగా ఈ యొక్క అభా కార్డ్స్ యొక్క రిజిస్ట్రేషన్ ఎట్లా, దాన్ని ఉపయోగించుకోవడం ఎట్లా, నెక్స్ట్ డేట్ వాటి యొక్క బెనిఫిట్స్ గురించి కూడా భవిష్యత్తులో ప్రతి గ్రామంలో కూడా కార్యక్రమాలు అనేవి ఏర్పాటు చేసి వాటి ద్వారా వాళ్ళకి వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి ప్రభుత్వ వైద్యాధికారి వారికి అలానే ఎంఎల్హెచ్ఓస్, సిహెచ్ఓస్ వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క అభా కార్డ్స్ని మనము ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే కనుక దీని ద్వారా మనం ఒక 5 లక్షల రూపాయల వరకు చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలపై మనము ఉచితంగా హాస్పిటల్స్ మనం వైద్యం చేయించుకోవచ్చు. తద్వారా ఆ కార్డ్స్లో ఉన్నట్లయితే కనుక మళ్ళీ మనకు ఈ మందుల విషయంలో కూడా మనకు డిస్కౌంట్స్ అనేవి కూడా ప్రభుత్వం ద్వారా మనకు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలానే ఈ యొక్క 5 లక్షల ఉచితమైనటువంటి ఈ ట్రీట్మెంట్ విధానం ఏదైతే ఉందో దాన్నే ఈ మధ్యన మళ్ళీ కేంద్ర ప్రభుత్వం 10 లక్షల రూపాయల వరకు కూడా దీన్ని పెంచిన విషయం తెలిసిన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా వినియోగదారుల సంఘాల సమైక్య తరపు నుంచి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆశా కార్యకర్తలు, సిహెచ్ఓస్, మెడికల్ స్టాఫ్ వీళ్ళందరూ కూడా అటెండ్ అయినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.